హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మన వ్లాగ్ పొలంలో స్టార్ట్ అయిందండి. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, మా పొలంలో నీళ్ళు వచ్చాయో వచ్చని. మా పొలంలో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఈరోజు మా ఇంట్లో మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. ఎన్నో ఏళ్ల కల ఈరోజైతే తీరిందండి. మాది జీడిమాడి తోట. ఈ తోటలో కొన్ని మొక్కలైతే మా తాతయ్య చిన్నప్పటి నుంచి ఉంటున్నాయి. దాన్ని బట్టి లెక్కేస్తే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయో అర్థమైపోతుంది కదా. ఒక్కో జీడిమాడి చెట్టు మొదలు ఇంతంతలా ఉంటుంది. మన పొలంలో మనకి బోరుండి మన పొలంలో మన నీళ్ళు వచ్చేస్తుంటే ఎంతో సంతోషంగా ఉంటుందండి. ఈ సంతోషం, ఈ కష్టం అంతా రైతులకే బాగా తెలుస్తుంది. కొంతమంది రైతులకు కూడా తెలియపోవచ్చండి. ఇప్పుడు మా ఏరియాలో అనుకోండి, తొందరగా నీళ్లు పడవు. అందరికీ పొలాలు ఉంటాయి కానీ ఎవరి పొలంలో వాళ్ళకి బోర్ అనేది ఉండదు. మా నేల మంచిదేనండి, పంటలు బాగానే పండుతాయి, కానీ తొందరగా నీళ్లు పడవు. ఇంకా బోర్ వేయాలి అంటే లక్షలతో పనండి, కొన్ని లక్షలు అయిపోతాయి. కొంతమంది చాలా లక్షలు ఖర్చు పెట్టి బోర్ వేయడానికి అన్నీ సిద్ధం చేసుకుని కోస్తారు, కానీ కొంతమందికి ఫెయిల్ అవుతుంది, అక్కడ నీళ్ళు ఉండవంట. ఇంకా అందుకని అందరి పొలాల్లోనూ బోర్ అనేది ఉండదు. ఇక్కడ మా సైడ్ అయితే, అమ్మాల సైడ్ అయితే ఎలా అంటే వాళ్ళకి యాభై అడుగుల లోతులోనే నీళ్ళు వచ్చేస్తాయి. బోర్ వేయడం అంటే అంత కష్టమని అని కూడా అనుకోరు మా సైడ్ అయితేనే, కానీ ఇక్కడ అలా కాదు. ఇంకా మేము మొన్న మే నెల అయిపోయిన తర్వాత జూన్లో అనుకుంటండి మొదలుపెట్టాము బోర్ వేయడము. బోరు అయితే ఒక వారం రోజుల్లో వేయడం పూర్తయిపోయింది. కానీ అప్పటి నుంచి ఇప్పటికి కరెంట్ అనేది వచ్చింది. అది గవర్నమెంట్ నుంచి రావాలి కాబట్టి ట్రాన్స్ఫార్మర్ వచ్చేసరికి లేట్ అయింది. మాదంతా జీడిమాడి తోట అండి, మీ అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ ఈ ఖాళీ ప్లేస్ అంతా కూడా జీడిమాడి చెట్లే ఉండేవి. ఈ మధ్యన బోర్ వేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ ప్లేస్ అంతా ఖాళీ చేసేసాము, బోర్ వేయడానికి, పక్కన షెడ్ కట్టడానికి. ఇక బోర్ వేసిన తర్వాత ప్రతిరోజు పొలం రావాలనిపిస్తుందండి. మన పొలంలో మనకు నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, అదొక సంతోషం. ఇంకా ఏంటి అక్కడ నీళ్ళు రావట్లేదు ఇక్కడ వస్తున్నాయి ఏంటి అనేసి అనుకుంటారేమో. ఇంకా కొన్ని కొన్ని అయితే సెట్ చేయాలి, మొన్నే కదా బోర్ వేశారు, ఇంకా కొన్ని కొన్ని అయితే సెట్ చేయాలంట. ఇదివరకు మేము వేరే వాళ్ళ పొలం నుంచి మన పొలంలోకి పైప్ లైన్ వేసుకున్నాము. అక్కడ వాళ్ళ పొలంలో అక్కడ నీళ్ళు ఇప్పితే ఇక్కడ మన పొలంలోకి వచ్చేలాగా అప్పుడు అక్కడికి వచ్చేవన్నమాట. ఇంక ఇప్పుడైతే మనకి ఈ సూప్లో వస్తున్నాయి కదా, అంతా సెట్ చేసిన తర్వాత మన నీళ్ళు కూడా ఈ పైపులోకి వస్తాయి. ఈరోజు అమ్మ నేను ఇద్దరం పొలం వచ్చాము. మా మావయ్య ఏమో పొలాన జీడిమాడి తోటకి నీళ్ళు ఆడుతున్నారు. సరే అని ఇక భోజనం తీసుకుని పొలం అయితే వచ్చేసామండి. ఇప్పుడే వచ్చిన తర్వాత షెడ్ దగ్గర కూర్చుని భోజనం చేసేసాము. ఇంక ఇప్పుడైతే ఆ షెడ్ అంతా కూడా కొంచెం చిరాకు చిరాకుగా ఉంది.
ఈ షెడ్ మొత్తాన్ని శుభ్రంగా తుడిచి కడిగేసి ముగ్గులు కూడా పెట్టేద్దామనేసి పొలం వచ్చాము. ఇంకా అంతకంటే ముందుగా ఉదయాన్నే ఈరోజు ఊళ్ళోకి వంగనారు, పచ్చిమిరపకాయ నారు, టమాటా నారు, కనకాంబరం నారు మొక్కలైతే వచ్చాయి. అన్నీ అన్ని కట్టలు తీసుకున్నాము. ఇంకా పొలం వచ్చి షెడ్ పక్కన కూరగాయ మొక్కలు కూడా నాటుదామనేసి అమ్మ నేను వచ్చాము. మొక్కలు నాటడం వరకే మన పనండి. అవి కాయలు కాసిన తర్వాత ఆ కాయలు మనకు తినడానికి ఏమి ఉండవు, కోతులు పీక్కెళ్ళిపోతాయి. ఇంక అందుకనే ఎక్కువగా కూరగాయ మొక్కలు గట్రా ఏమీ వేయము. ఇంతకుముందు అయితే ఒకవేళ మొక్కలు వేసినా కానీ ఎక్కడి నుంచో నీళ్ళు మోసుకొచ్చి ఇక్కడ వరకు తీసుకొచ్చి మొక్కలకి పోయాలంటే మరి ప్రతిరోజు కష్టమే కదా. ఎలానో కోతులు కూడా ఉంచవు కదా అనేసి ఎప్పుడూ కూరగాయ మొక్కలు గట్రా వేయలేదు. ఇప్పుడు ఏంటంటే మరి మన పొలంలో మనకు నీళ్ళు వస్తున్నాయి కదా, కొన్ని మొక్కలు వేసి చూద్దాము, ఉంటే ఉంటాయి లేదంటే లేదు అన్నట్టుగా మేము ఈరోజు వంగనారు, పచ్చిమిరపకాయ నారు గట్రా కొన్నాము. ఇంకా మొక్కలన్నీ వేయాలి. ఒక పచ్చిమిరపకాయ మొక్కల్ని మాత్రమే ఏమీ చేయవండి కోతులు. మిగతా మనం ఏ కూరగాయలు వేసినా కానీ మనం మా తాతయ్య మావయ్య వాళ్ళు ఇంటికి వస్తారు కదా ఒక్కోసారి, వాళ్ళు వచ్చిన తర్వాత అవి వచ్చి తినేస్తాయి, మొక్కలన్నీ పీకేసి చిరాకు చిరాకు చేసేస్తాయి. మా సైడ్ ఎక్కువగా కోతులు ఉంటాయి. ఇంకా అందుకని ఎప్పుడు కూరగాయ మొక్కలు గట్రా ఏమీ వేయలేదు. ఇంక ఇదిగోండి ఈసారి అయితే వంగనారు, పచ్చిమిరపకాయ నారు, ఇంకా కనకాంబరం మొక్కలు ఇవైతే కొన్నాము. ఇంకా ఈ షెడ్ వెనకాల చుట్టూతా కూడా అమ్మ నేను కలిసి మొక్కలను అయితే నాటేస్తున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే సగం వ్లాగ్ వరకు పొలంలోనూ, సగం వ్లాగ్ ఏమో ఇంటి దగ్గర కంటిన్యూ చేస్తాను. ప్రతిరోజు ఇంటి దగ్గరే చూస్తున్నారు కదా, ఈరోజు కొంచెం కొత్తగా ఉంటుంది పొలాన. ఇక నుంచి ఎక్కువగా పొలం వ్లాగ్స్ కూడా వస్తాయండి. ఎందుకంటే జీడి మామిడి గింజల సీజన్ స్టార్ట్ అయిపోతుంది. ఫిబ్రవరి లాస్ట్కు ఇంకా మార్చ్ వచ్చిందంటే ఎక్కువగా జీడి మామిడి గింజలు దొరుకుతాయి. ప్రతిరోజు పొలం రావాల్సిందే అప్పుడు. ఇంకా అప్పుడు ఎక్కువగా మన పొలం వీడియోస్ అనేవి షేర్ చేస్తానండి. కొంతమందికి ఇలా పొలాలు పచ్చదనాలు చూడడం కూడా ఇష్టమే కదా. కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి ఏమో బోర్ కొట్టచ్చు. మీలో ఎంతమందికి ఇలా పొలంలో వ్లాగ్స్ నచ్చుతాయి అనేది నాతో కూడా షేర్ చేయండి. అందరూ ఇప్పుడు దాకా వీడియో చూసారంటే ఐదు నిమిషాల పాటు వీడియో జరిగింది ఇప్పటి వరకును. ఇక్కడ దాకా చూసారంటే వీడియో నచ్చుతుందనే కదా. అందరూ మర్చిపోకుండా ఇప్పటికైనా ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఎక్కువ లైక్స్ రావడం వల్ల వీడియోకి ఎక్కువ రీచ్ ఉంటుంది. మర్చిపోకుండా అందరూ లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక పక్కన హైప్ అనే బటన్ కూడా ఉంటుంది, ఆ బటన్ని కూడా ప్రెస్ చేశారంటే మనకి వీడియోకి ఎక్కువ పాయింట్స్ వస్తే దానివల్ల కూడా వీడియో ఎక్కువ రీచ్ ఉంటుంది. ఇంకా మొక్కలన్నింటినీ నాటేశానండి. మొత్తం అన్నింటికి కొన్ని కొన్ని నీళ్ళు కూడా వేసేసాను. ఈ మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేదంతా కూడా నెక్స్ట్ వీడియోస్లో చూద్దరు. కానీ నాకు తెలిసి మొక్కలు వేయడమే కానీ కాయలు కోసుకునే దాకా ఉంచవేమో అనుకుంటున్నాను కోతులు.
ఒక వంద కోతుల వరకు పండు కోతులు గుంపులు గుంపులుగా వచ్చేస్తే ఏం ఉంచుతాయి చెప్పండి. ఇంకా తర్వాత మా ఆవుల దగ్గరికి అయితే వచ్చేసాము. మా తాతయ్య ఎక్కువగా ఆవులనే మేపుతారు, గేదెలను మేపేదైతే చాలా తక్కువ. ఎప్పుడన్నా ఒకదానికి అంటారు కానీ ఎక్కువగా ఆవులనే మేపుతారు. అది కూడా ఆ వయసులో, ఎందుకంటే ఆవుల్ని మేపడం అంటే తాతయ్యకి ఇష్టము, అందుకని ఎక్కువగా ఆవులనే మేపుతూ ఉంటారు. ఇంకా లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాం కదా ఆవుని. ఇంకా ఆవు ఆవుకి సేవ చేస్తే చాలా మంచిదంట. ఇంకా అందుకని అందులోనూ ఆవు పెంట తోటకుందంటే తోట కూడా చాలా బలంగా ఉంటుంది కదా, ఆవు పెంట ఉన్నట్టు ఉంటుంది, ఖాళీగా లేకుండా తాతయ్య ఏదో ఒక పని కలిగినట్టు ఉంటుంది కదా అనేసి ఆవులనే ఎక్కువగా మేపుతారు. ఇంకా మా అమ్మకు కూడా ఆవులంటే చాలా ఇష్టం. ఇంకా ఇంటికి వెళ్ళిపోదామనేసి బయలుదేరాము. ఇంకా మా అమ్మ పొలం వచ్చిందంటే ఆ ఆకు అక్కడ ఉంటుంది, ఈ ఆకు ఇక్కడ ఉంటుంది అనేసి చెప్తూ ఉంటుంది. ఇంకా మేమైతే ఏం పట్టించుకోం కానీ ఏ ఆకు దేనికి మంచిది ఏంటి అనేది అంతా కూడా భలే చెప్తుంది. ఏదో ఆకుకూర ఏవో కావాలనేసి మా మావయ్యని అడిగింది. ఇంకా అందుకని ముగ్గురం కలిసి ఇలా పొలం అంతా తిరుగుతూ ఉన్నాము. మనకు తెలియని మంచి మంచి ఆకుకూరలు ఇంకా కొన్ని కొన్ని మంచివైతే మన పొలాల్లోనే ఉంటాయి, కానీ మనమే పట్టించుకోము. వాటికి కూడా ఇంట్రెస్ట్ ఉండాలండి అలాంటివి తెలుసుకోవాలన్నా. మా అమ్మకి చాలా ఇంట్రెస్ట్ అలాంటివన్నీ. ఇంకా ఉత్తరేని ఆకులు అని మనకి తెలిసిందే, పొలాలను చూస్తాము, అవి మంచిది తింటారు అన్న విషయం చాలామందికి తెలియదు. మంతెన సత్యనారాయణ రాజు గారి వీడియోస్లో చూసిందంట మా అమ్మ. ఇక పొలం అంతా తిరిగి ఆ ఉత్తరేని గింజలను అయితే తీసుకుంది. ఇంకా ఆ ఉత్తరేని ఆకులు చాలా మంచిదంటండి. ఆ ఉత్తరేని కాడ అదే అది లావుగా అయిన తర్వాత ఆ పుల్లతోటి పళ్ళు తోముకుంటే పళ్ళు కూడా చాలా బలంగా ఉంటాయంట. మనకు తెలియనివి చాలానే మన పొలంలో ఉంటాయి. ఇంకా తర్వాత వెళ్ళిపోదామని చూసేసరికి ఇక్కడ రేక్కాయలు కూడా రాలున్నాయి. రేక్కాయలను చూస్తే ఆగలేం కదా, వెంటనే వెళ్ళి కొన్ని ఏరుకు తెచ్చుకుని తిందామనేసి రేక్కాయలను అయితే ఏరుతున్నాను. రేగు చెట్టు మాది కాదులేండి, పక్కన మా మావయ్య వాళ్ళది. చెట్టు మాత్రమే వాళ్ళ లేపున ఉంటుంది, ఆ మొదలు చెట్టు మొదలు మాత్రమే వాళ్ళ లేపున ఉంటుంది. ఆ చెట్టు మొత్తం ఆ కొమ్మలు రేక్కాయలు అన్నీ మా వైపే ఉంటాయి. వాళ్ళకి మాకు సరిహద్దు అయితే మధ్యలో కట్ట ఉంది కదా, అదే సరిహద్దు. మాకు కూడా రేగు చెట్టు ఉండేది కానీ కాయలు బాగానే కాసేది, కానీ ఎక్కువగా ఆ కాయల్లో పురుగులే ఉండేవి. ఇంక అందుకని ఆ చెట్టుని నరికేశారు. రేగికాయలని చూస్తే మాత్రం ఆగలేమండి, వెళ్ళి తినాల్సిందే ఖచ్చితంగాను. ఫ్రెష్గా చెట్టు నుంచి రాలిన కాయల్ని తినడం రైతులకి, ఆ రైతుల కుటుంబ సభ్యులకి మాత్రమే దక్కుతుంది, ఇంక బయట వాళ్ళకి దక్కదు కదా. అదిగోండి నా వెనకాల చూసారా, అదే రేగి చెట్టు మొదలు. ఇంకా నేను క్లియర్గా చూపించలేదు, ఎందుకంటే కాయలన్నీ పచ్చిగా ఉన్నాయి. మనం వీడియో తీసినా కానీ ఫోన్లో కూడా పెద్దగా ఏం కనిపించట్లేదు. అదంతా రేగి చెట్టు.
మీలో చాలామంది చూసుంటారు కదా, అందుకని చూపిస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే ఎక్కువ క్వాంటిటీలో రేగికాయలు తీసుకుని వాటితో రేగొడియాలు పట్టి వీడియో కూడా చూపించారండి. ఈసారి అయితే ఎక్కువగా పట్టాలని అనుకోవట్లేదు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ పట్టిన కా వడియాలే ఇంకా ఉన్నాయి. ఇంక ఈసారి మాత్రం ఏదో పట్టామన్న పేరుకి కొన్ని వడియాలు అయితే పడతాము. ఇంక ఇదిగోండి, నిన్ననే రేగికాయలు ఏరేశారంట, ఇంక అందుకని పచ్చికాయలే ఎక్కువగా ఉన్నాయి, పండుకాయలేమో తక్కువగా ఉన్నాయి. ఈ రేగికాయల సీజన్ వచ్చి కాయలు రాలడం మొదలుపెట్టిన తర్వాత చెట్టు చుట్టూరు శుభ్రం చేసేస్తారు. పడిన కాయ పడినట్టు కనిపిస్తుంది కదా, ఇంకా కాయలన్నీ ఏరేసిన తర్వాత శుభ్రంగా తుడిచేసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ పడిన కాయలు పడినట్టు కనిపిస్తాయి కదా, ఇంకా అలా రేగికాయలు అయితే ఏరుకొచ్చి అమ్ముతారు ఊళ్ళోను. ఇంకా అలా కొన్ని రేగికాయలు కూడా ఏరేసుకుని ఇప్పుడు ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత వంట చేసుకోవాలి. ఈరోజు కీరా దోసకాయలతో అమ్మ కూర వండుతుంది. ఎక్కువగా కీరా దోసకాయల్ని ఆపలంగానే తినేస్తాం కదా, ఇప్పుడు క్యారెట్ ఎలా తింటామో అలా కీరాని కూడా తినేస్తాం కదా. ఈ కీరా దోసకాయలు మొన్న వచ్చినప్పుడు మా పెద్దనాన్న ఇచ్చారు. మా పెద్దనాన్న కీరా దోసకాయలు పాదులు పెట్టారు. ఇంక అందుకని మాకు ఈ మధ్యన మా ఇంట్లో ఎక్కువగా కీరా దోసకాయలు ఉంటున్నాయండి. ఏదో ఒకటి రెండు ఉన్నాయంటే తింటారు తప్ప ఎక్కువ కాయలు ఉన్నాయంటే అందరూ తినరు కదా. అందులోనూ శీతాకాలం కాబట్టి అసలు ఎవరు తినట్లేదు, వాటి వైపు కూడా చూడట్లేదు. అమ్మ ఏమందంటే కీరా దోసకాయలను కూడా కూరలా అంటే ఇగురులా వండేసుకుంటే దోసకాయ కూర వండుకుంటాం కదా, ఇంకా ఆ టైప్లోనూ బాగుంటుంది అనేసి అంది. సరే వండే అమ్మ అనేసి అన్నాను. ఇక్కడ కీరా దోసకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వాటిని కూడా కట్ చేసేసింది. ఈ కీరా దోసకాయతో కూర వండితే ఎలా ఉంటుంది అనేది ముందు రోజు చెక్ చేసాము. రెండు కాయలతో వండితే, అంటే ముందు రోజు మేము జాతరకి వెళ్ళామని చెప్పాను కదా, ఆ రోజు వండితే అమ్మమ్మ, తాతయ్య, మా అమ్మ అందరూ బాగుందనేసి అన్నారు. ఇంకందుకని రెసిపీని షేర్ చేస్తున్నానండి. బాగాలేదంటే మానేసేదాన్ని, చాలా బాగుందనేసి అన్నారు తాతయ్య, అమ్మమ్మ వాళ్ళందరూ కూడాను. ఇంకందుకని చాలా సింపులే, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అందులో కొంచెం పసుపు, రుచికి తగినంత కల్లుప్పును వేసేసి ముందుగా ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించేసింది. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత కట్ చేసుకున్న రెండు టమాటా ముక్కలను కూడా వేసేసి, టమాటాలు కూడా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న కీరా దోసకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇందులోంచి ఎక్కువగా వాటర్ వచ్చేస్తాయి కాబట్టి కూర మొత్తం ఈ నీళ్ళతోనే దగ్గరగా ఎగిరిపోతుంది. కీరా దోసకాయతో కూర వండుతారన్న విషయం చాలామందికి తెలియదు కదండి, మాకు కూడా తెలియదు. ఒక్కోసారి అమ్మకు ఫోన్ చేసినప్పుడు ఏం కూర అమ్మ అనేసి అడుగుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు చాలాసార్లు ఏం చెప్పేదంటే, వదినాలు కీరా దోసకాయలు తీసుకొచ్చారమ్మా, ఇంకా అందుకని వాటితో ఇగురులా వండాను, కూర వండాను అనేసి చెప్తూ ఉంటుంది. బాగుంటుంది అమ్మ అనేసి అంటే చాలా బాగుంటుంది అనేసి అమ్మ చెప్తుంటే విన్నాను, కానీ నేను ఎప్పుడూ తినలేదు. ఇంకా అందుకని ఎక్కువగా మా ఇంట్లో కూడా ఈరోజు కీరా దోసకాయలు ఉన్నాయని అమ్మతోనే కూర వండిచ్చేస్తున్నాను.
ఇంక ఇదిగోండి, కీరా దోసకాయల్లోంచి ఎక్కువగా వాటర్ వచ్చేస్తాయి. ఆ నీటితోనే కూర మొత్తం దగ్గరగా అయిపోతుంది. అయినా కానీ ఇప్పుడు కారం వేసిన తర్వాత ఇక్కడ రెండు స్పూన్ల వరకు కారం వేసి, వేసామన్న పేరుకి ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళని వేసి నూనె పైకి తేలేంత వరకు దగ్గరగా ఉడికించేసామంటే కీరా దోసకాయ కూర రెడీ అండి. కీరా దోసకాయ తినడం చాలా మంచిది కదా. కీరా తినడం మంచిదని తెలిసినా కానీ పచ్చికాయ తినాలంటే మన వల్ల అవదు. అలాంటి వాళ్ళు ఇలా కూర వండేసుకుంటే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకి ఎక్కువ కూరను పెట్టుకుని కూడా తినేయచ్చు. ఇంకా ఇలా ఈరోజు అయితే అమ్మ వండింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చండి. చాలా సింపులే, పెద్ద మసాలాలు గట్రా కూడా ఏమీ వేయలేదు. ఇక అలా వంట చేసేసుకుని భోజనం అయిపోయిన తర్వాత అమ్మ నేను రెడీ అయ్యి ఇప్పుడు ఎక్కడికి వచ్చేసామంటే నిడదవోలు బస్ స్టాండ్లో ఉన్నాము. మా అమ్మని బస్సు ఎక్కిద్దామని నిడదవోలు అయితే తీసుకొచ్చానండి. ఇలా నేను అమ్మ కలిసి రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు మా మావయ్యో లేదంటే మా తాతయ్యో వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు బస్సు ఎక్కిచ్చేస్తారు తప్ప నేను ఎప్పుడు అమ్మని తీసుకురాలేదు. అమ్మాల ఊర్లో అక్కడ మా ఇంటి దగ్గర అయితే ఇద్దరం కలిసి తిరుగుతాం, కానీ ఇక్కడ నేను స్కూటీ మీద అమ్మని తీసుకొచ్చి బస్సు ఎక్కించడం అనేది ఇదే ఫస్ట్ టైము. మా మావయ్య ఏమో తోటకు నీళ్ళు ఆడుతున్నారు, తాతయ్య ఏమో మూడో నెల వచ్చేంత వరకు బైక్ నడపొద్దు అన్నారు. ఇక స్కూటీ మన చేతుల్లోకి వచ్చిందంటే ఇక ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది కదా. నాకు డ్రైవింగ్ వచ్చండి స్కూటీ, పర్లేదు, అసలు ఎక్కడ భయం ఏమి ఉండదు. ఇంట్లో తాతయ్య మావయ్య వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళే డ్రాప్ చేసేస్తారు, కానీ మన దాకా ఇప్పుడు రాలేదు. ఇద్దరం కలిసి ఈరోజు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే పాతవి స్టీల్ ఉంటాయి కదా ఇంట్లోనండి, ప్లేట్స్ అయినా లేదంటే బాక్సులు పగిలిపోయి ఉంటాయి, కొన్నేమో చిల్లు పడిపోయి ఉంటాయి కదా, అవన్నీ ఒక పెద్ద సంచుడైనవి. అవన్నీ తీసుకుని అమ్మ నేను స్టీల్ కొట్టుకైతే వెళ్ళాము. వెళ్ళి అక్కడ అవన్నీ ఇచ్చేసి పాత సామాను అన్నీ ఇచ్చేసి పిల్లలకి లంచ్ బాక్సులు అవన్నీ తీసుకోవడానికి ఇద్దరం కలిసి వచ్చాము. అసలు కారణం అయితే అదే. అలాంటివి ఏమన్నా తీసుకున్నప్పుడు ఒకళ్ళమే వెళ్ళేదానికంటే నాకైతే అమ్మ ఉంటే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది. ఎప్పుడు కూడా మా అమ్మ లేకుండా ఏమీ కొనను. అమ్మ సెలక్షను బాగా చేస్తుంది. ఇక అడిగే కాడన్నా పెద్దోళ్ళు ఉన్న దారి వేరు కదా, ఇంకెప్పుడు అమ్మ ఉంటేనే నేను అలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఒక పెద్ద సంచుడైన అండి పోయిన వస్తువులన్నీ కూడా స్టీల్వి, ఇంకా ఇవి ఉంటాయి కదా ఇనుమువి, అవన్నీ కూడాను అవన్నీ వేసేసి పిల్లల లంచ్ బాక్సులు అయితే తీసుకున్నాము. అక్కడ షాప్లోకి వెళ్ళేసరికి మనం ఒక చంద్రముఖిలా మారిపోతాం ఆడవాళ్ళము అవన్నీ చూసేసరికి. ఇంకా మేము కూడా ఇద్దరం వెళ్ళాము, అన్నీ తీసుకున్నాం. కానీ వీడియో తీయాలన్న మాటే మర్చిపోయానండి నేను అవన్నీ చూసి. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు తీసుకున్నాను, వాళ్ళకు ఉన్నాయి. కాకపోతే పెద్దోడు లంచ్ బాక్స్ కొంచెం చిన్నగా ఉందని వాళ్ళ టీచర్ అంట మరీ చిన్నగా ఉంది కొంత పెద్ద బాక్సులో తెచ్చుకో అనేసి అంటున్నారంట. అందుకని మళ్ళీ అదే మోడలు, కాకపోతే ఈ బాక్సులు కొంచెం పెద్దగా ఉన్నాయి. ఎలానో పెద్దోడు తీసుకుంటున్నావు కదా చిన్నోడు కూడా తీసుకోమ్మా అనేసి అంది అమ్మ. ఇంకా అందుకని రెండు లంచ్ అంటే రెండు మోడల్స్లో లంచ్ బాక్సులు పిల్లలిద్దరికీ తీసుకున్నాను.
ఒక లంచ్ బాక్స్ మోడల్ అయితే అది. ఇంకా సెకండ్ది వచ్చేసి ఈ లంచ్ బాక్స్లో అయితే నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. ఎక్కువగా పిల్లలకి రైసులు చేస్తాను కదా, క్యారెట్ రైసో టమాటా రైసో ఏదో ఒకటి రైసుల్లా చేస్తాను. అలాంటప్పుడు ఇవి అనుకోండి బాగుంటుంది. ఆ మూడు బాక్సులు ఉన్నాయి కదా, అలాంటివి అనుకోండి రైసులు చేసినప్పుడు ఆ గిన్నెలు ఖాళీగా ఉంటాయి ఒకటి, అందుకని మళ్ళీ వేరే బాక్స్లో పెడుతున్నాను. ఇలాంటి బాక్సులు అనుకోండి రైసులకి చాలా బాగుంటాయి. మోడల్ కూడా బాగా నచ్చింది, చాలా బరువుగా ఉంది, కాస్ట్ కూడా అలానే ఉందండి. డబ్బులన్నీ వీటికి అయిపోయాయి. ఇంకా కిందేమో మనం రైస్ చేసి పెట్టేయచ్చు, పైన ఒక మూతలా ఇస్తారు కదా, అందులో మనం పెరుగు చట్నీ కానీ ఏదన్నా పెట్టచ్చు. ఇంకా అలా క్లిప్స్ పెట్టేసామంటే ఇది ఒక మోడలు. పెద్దోడు కొన్నప్పుడు చిన్నోడు కొనలేదంటే మా పని అయిపోతుంది. ఇంకా అందుకని పిల్లలిద్దరికీ కూడా చెరొక లంచ్ బాక్స్ తీసుకున్నాను. పాత సామాన్లు ఉన్నాయని తీసుకెళ్తాం కానండి, పాత వాటికి వచ్చేది ఎంతో ఉండదు. ఇంకా మనకి పాతవి తీసుకెళ్తాం కానీ డబుల్ కాస్ట్ అయిపోతుంది అక్కడికి వెళ్ళేసరికి. ఇంక ఇవైతేనండి పప్పుచారు వేసినప్పుడు బాక్సుల్లో వేసామంటే బయటికి లీక్ అయిపోతుందంట. వేరేగా పప్పుచారు కోసం ప్లాస్టిక్వే నేను బాటిల్స్ కొన్నాను కానీ అవి కూడా లీక్ అయిపోతున్నాయి. ఇంక అందుకని ఈసారి స్టీల్లో తీసుకున్నానండి. ఇది మూతలా కాకుండా ఇలా మర తిప్పడానికి ఇలా మరలా వచ్చింది. లీక్ అయ్యే ఛాన్సే లేదనుకుంటున్నాను, వేసి చూడాలి. ఇలా పప్పుచారు వేయడానికి రెండు డబ్బాలు అయితే తీసుకున్నాను. ఇవైతే చాలా బాగా నచ్చేసాయి. స్టీల్లోను ఇంకా మర కూడా ఉంది కాబట్టి పప్పుచారు అలగదు. ఇంకా పప్పుచారు చేసినప్పుడల్లా ఏదో ఒక వాటర్ బాటిల్లో చిన్న బాటిల్స్లోనో ఏదో ఒకటి చూసి వేయాల్సి వస్తుంది. అన్నంలో వేసేసామంటే అన్నం చప్పగా అయిపోతుంది కదా, అన్నంలో వేయను. ఇంక ఈసారి అలాగా రెండు డబ్బాలు అయితే తీసుకున్నాను పప్పుచారు వేయడానికి. ఆ తర్వాత ఇంట్లో ఎన్ని స్టీల్ గిన్నెలు ఉన్నా కానీ ఈ స్టీల్ గిన్నెలు అక్కడ నాకు చాలా బాగా నచ్చాయండి. కూర గిన్నెలు ఇవి ఒక ఆరు తీసుకున్నాను. ఇంకా ఏదన్నా వీడియోస్ కోసం రెసిపీస్ చేసినప్పుడు కొలతలకి, లేదంటే ఏదన్నా పరమాన్నమో సేమియా చేసినప్పుడు అందరికీ ఒకే మోడల్లో తినొచ్చు కదా, అలా ఉంటేనే. ఉన్నాయి కానీ ఇంట్లో కూర గిన్నెలు అన్నీ అన్ని రకాలుగా ఉన్నాయి. ఇంక అందుకని ఆ గిన్నెలు కూడా తీసుకున్నాను. నేను తీసుకెళ్ళిన సామానానికి ఒక ఐదు వందలు వస్తే వీటన్నిటికీ ఇంకొక పదిహేను వందల వరకు అయ్యాయండి. లంచ్ బాక్స్లో రేట్ ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు అమ్మ కూడా వెళ్ళి ఈ స్టీల్ సామాన్లు తీసుకున్నాను. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. నేను మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.